Nizamabad లో సంచలనం రేపిన కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసు నిందితుడిని పోలీసులు సినీ ఫక్కీలో చేజ్ చేసి పట్టుకున్నారు. 2 రోజుల క్రితం ప్రమోద్ ను కత్తితో పొడిచి పరారైన నిందితుడు రియాజ్ ను నిజామాబాద్ నగర శివార్లోని సారంగపూర్ సమీపంలో అరెస్ట్ చేశారు. రోడ్డు పక్కనున్న పాడుబడిన లారీ క్యాబిన్ లో దాక్కున్నట్లు సమాచారం అందుకున్న పోలీసులు డ్రోన్లతో అన్వేషిస్తూ అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు చిక్కినట్లే చిక్కి పారిపోతుండగా కాల్పులు జరిపి మరీ నిందితుడిని పట్టుకోవాల్సి వచ్చింది. గాయాలు పాలైన రియాజ్ ను ఆసుపత్రికి తరలించారు. వరుస చోరీలకు పాల్పడుతున్న రియాజ్ ను అతని మేనల్లుడి ఆకాష్ సాయంతో సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ 2 రోజుల క్రితం అదుపులోకి తీసుకుని బైక్ పై వెళ్తుండగా సడన్ గా కత్తితో దాడి చేశాడు. కానిస్టేబుల్ ప్రమోద్ ఛాతీలో పడవడంతో పాటు అతడి మేనల్లుడు ఆకాష్ ఎస్ఐ విఠల్ ను గాయపరిచి పారిపోయాడు. దీంతో ఈ కేసును ఛాలెంజింగ్ గా తీసుకున్న సిపి సాయి చైతన్య నిందితుడు రియాజ్ ను పట్టుకునేందుకు స్పెషల్ టీంలను రంగంలోకి దింపారు. 2 రోజులుగా డ్రోన్లు, స్పెషల్ టీంలతో రియాజ్ కోసం నిజామాబాద్ పోలీసులు గాలిస్తూ ఉండగా నిన్న రాత్రి నిజాం సాగర్ కెనాల్ సమీపంలో చిక్కినట్లే చిక్కి పారిపోయాడు. దీంతో మరింత ఫోకస్ పెట్టి సమీప ప్రాంతాలను జల్లెడ పట్టారు. ఈ క్రమంలోనే సారంగపూర్ దగ్గర ఉన్నాడనే పక్కా సమాచారంతో అటాక్ చేసి నిందితుడు రియాజ్ ను అరెస్ట్ చేశారు. ఇక రియాజ్ పై నిజామాబాద్ జిల్లాలో 37 కేసులు ఉండడం షాక్ ఇస్తోంది. వెహికల్స్ చోరీ, దొంగతనాలు, చైన్ స్నాచింగ్లు, మర్డర్ కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు రియాజ్. బెయిల్ పై రిలీజ్ అయి నేరాలకు పాల్పడుతున్నట్లు నిజామాబాద్ పోలీసులు తేల్చారు. కానిస్టేబుల్ హత్య కేసు నిందితుడు అరెస్టుపై నిజామాబాద్ సిపి కీలక ప్రకటన చేశారు. నిందితుడు రియాజ్ పై ఎలాంటి కాల్పులు జరపలేదని తెలిపారు నిజామాబాద్ సిపి. ఒక వ్యక్తితో ఘర్షణలో రియాజ్ కు గాయాలయ్యాయి. రియాజ్ ను ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడ చికిత్స కొనసాగిస్తున్నామన్నారు నిజామాబాద్ సిపి. మరింత సమాచారం మా ప్రతినిధి దివాకర్ లైవ్ ద్వారా అందిస్తారు. దివాకర్, సిపి ఒక కీలక ప్రకటన చేశారు. ప్రస్తుతం రియాజ్ కి ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుందని. అసలు రియాజ్ ని ఎలా పట్టుకున్నారు?
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో పోలీసులు ఈ నిందితుడు రియాజ్ని అదుపులోకి తీసుకున్నారు. నిన్నటి నుంచి ఇది సినీ ఫక్కీలో ఈ గాలింపు చర్యలు కొనసాగాయి. మొత్తం మీద అతన్ని సారంగపూర్ జానకంపేట రహదారి పక్కనే ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో అదుపులోకి తీసుకున్నారు. అక్కడ ఫేమస్ దాబా ఆపోజిట్ ఏరియాలో నిన్నటి రాత్రి నుంచి అక్కడ రియాజ్ తలదాచుకున్నట్టు పోలీసులకు పక్కా సమాచారం అందింది. దీంతో ఈరోజు మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో అక్కడికి చేరుకోవడం జరిగింది. ఆ ఏరియాలోనే లారీ క్యాబిన్లో ఉన్నటువంటి రియాజ్ పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేశాడు. అక్కడ ఉన్నటువంటి మరికొంతమంది రియాజ్ను పట్టుకునేందుకు పౌరులు కూడా ప్రయత్నం చేశారు. దీంట్లో రియాజ్ మళ్ళీ ఒకసారి అతని వద్ద ఉన్నటువంటి కత్తితో ఒక వ్యక్తిపై దాడి చేయడం జరిగింది. అతను కూడా తీవ్ర గాయాల పాలయ్యారు. అక్కడ పెద్ద పెనుగులాట జరిగింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు వెంబడే రియాజ్ను పట్టుకొని అక్కడి నుంచి బంధించి ప్రత్యేక వాహనంలో తరలించడం జరిగింది. అప్పటికే రియాజ్ కూడా గాయాల పాలు కావడంతో ఆసుపత్రికి నిజామాబాద్ జీజీఎస్ ఆసుపత్రికి తరలించారు. ఇది గత 2 రోజులుగా ఈ ఇష్యూని పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. పోలీసు కుటుంబంలో ఒక వ్యక్తి విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ని హత్య చేయడం సంచలనంగా మారింది. అతడు అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రమోద్ వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి సిపి చెప్పారు. దాంతోపాటు 9 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశాం, ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటామని చెప్పారు. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. నిన్న రాత్రి కూడా నిజాం సాగర్ కెనాల్ వద్ద రియాజ్ ఉన్నట్లు సమాచారం అందుకొని అక్కడికి పోలీసులు 2 బృందాలు చేరుకోవడం జరిగింది. అక్కడ రివాల్వర్లు చేతిలో పట్టుకొని డ్రోన్ కెమెరాల సహాయంతో అర్ధరాత్రి వరకు కూడా గాలింపులు కొనసాగాయి. అయితే కెనాల్లో దూకి అక్కడి నుంచి చిక్కినట్టే చిక్కి రియాజ్ పారిపోయారని కూడా పోలీసులు తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు సారంగపూర్ ప్రాంతంలో రియాజ్ను అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రియాజ్కు కూడా గాయాలు కావడంతో ఆయనని ఆసుపత్రికి తరలించారు చికిత్స నిమిత్తం. అయితే కొన్ని దాంట్లో రియాజ్పై ఎన్కౌంటర్ అని వస్తున్నటువంటి వార్తలను సిపి సాయి చైతన్య ఖండించారు. కీలకమైన ప్రకటన కూడా విడుదల చేశారు. రియాజ్పై ఎలాంటి ఎన్కౌంటర్ జరగలేదు, ఎలాంటి కాల్పులు జరపలేదు, ఆయనకు ప్రస్తుతం చికిత్సను అందిస్తున్నామని చెప్పారు. రియాజ్ తమ అదుపులో ఉన్న మాట వాస్తవం అని చెప్పారు. మొత్తం మీద ఈ కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. పోలీసులు రియాజ్ను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం పోలీసుల అదుపులోనే రియాజ్ ఉన్నారు.
Yes.